సార్, మీ సర్వీస్లో టిపికల్ కేసులను చూసారు. ఇప్పుడు మీరు చెప్పారు బిస్కెట్ ప్యాకెట్లో గంజాయి, అటువంటి ఏమైనా అసలు ఇంత ఇంత దారుణంగా ఈ విధంగా కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు అన్నది
ఆ! ఆ! చేస్తారు సార్. యానస్‌లో కూడా పెట్టుకుని తీసుకొస్తారు. మేము మళ్ళీ కూర్చోబెట్టి ఇది యానస్ యానస్‌లో కూడా పెట్టుకుని తీసుకొని వస్తారు.
ఎలా?
ఆ! యానస్‌లో కూడా పెట్టుకుని తీసుకొస్తారు.
దాన్ని ఎలా చెక్ చేస్తారు?
దాన్ని ఒక కర్టెన్ వెనకాలకి తీసుకెళ్ళి ఆయన కూర్చోబెట్టి బయటకు తీస్తారు. యానస్‌లో ఒక ప్యాకెట్‌లో పెట్టుకుని దారం పెట్టుకుని దారం బయట పెట్టుకుంటాడు. ఆ దారం పెట్టుకుని లాగితే అది బయటకు వచ్చింది.
అటువంటి సంఘటన ఎదురయ్యా మీకు?
ఆ!
అండ్ మీకు ఎలా తెలుస్తుంది వాడు యానస్లో అది ఉందని?
న- నడక తేడా తెలుస్తుంది, వాడి బిహేవియర్ తెలుస్తుంది. లోపల వాళ్ళు శతవిధాలు ట్రై చేస్తారు సార్. గంజాయి తీసుకురావడం శతవిధాలు ట్రై చేస్తారు ట్రై చేస్తారు అందులో అనుమానం లేదు.
కొంతమంది స్టేడియం నుంచి స్టేడియం అంటున్నా, జైలు బయట నుంచి బాల్ బాల్ ద్వారా
ఆ బాల్ దా బాల్ దారి వేస్తారు. మేము పట్టుకోవడానికి మధ్యాహ్నం మధ్యాహ్నం పూట మధ్యాహ్నం మామూలుగా సాధారణంగా అవన్నీ కూడా లంచ్ బ్రేక్ టైంలో జరుగుతూ ఉంటాయి. అవన్నీ సీసీటీవీ కెమెరాలు లేనప్పుడు జరిగేయేమో, కానీ తర్వాత సార్ సీసీటీవీలు కూడా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకవేళ ఎవరైనా మేము వెళ్ళినా కానీ మేము సీసీటీవీ సర్వేలెన్స్ చూసి చెక్ చేస్తాం అనమాట. ఆ తర్వాత ఆ కార్నర్లో వాళ్ళకి పోస్టింగ్ వాళ్ళకి చెప్తాం, మేము లంచ్కి వెళ్తున్నాం జాగ్రత్త. మళ్ళీ మాకు ఇన్ఫార్మ్ ఖైదీలు కూడా పెడతాం, మాకు ఇన్ఫార్మ్ చెప్పేవాళ్ళని. ఏదైనా వచ్చిందా ఏంటంటే అంటే ఆడు చెప్తాడు అనమాట. ఏమైనా జరిగితే ఆడు చెప్తాడు. ఈయన చూసేవాడికి ఆడు కూడా అలర్ట్గా ఉంటాడు.
అవును సార్, జైలు మాన్యువల్ ప్రకారం తప్పు చేస్తే పనిష్మెంట్ ఏ విధంగా ఉంటాయి?
జైలు మాన్యువల్ ప్రకారంగా పనిష్మెంట్లు ఉంటాయండి. అంటే వాడు ప్రిస్క్రైబ్డ్ ఉండే సబ్సిడరీ జైలు మాన్యువల్లో ఉన్నాయి ప్రిస్క్రైబ్డ్. ఆ ప్రిస్క్రైబ్డ్ ఏంటంటే ఇంటర్వ్యూలు కట్ చేయటం, ఇంటర్వ్యూలు కట్ చేయటం, ఆ తర్వాత అతనికి ములా అదే ములాఖాతులు తీసేయటం, తర్వాత ఏదైనా రెమిషన్ ఉంటే రెమిషన్ తగ్గించడం, అలాంటివి ఉంటాయి. అందుకనే లైఫర్స్ వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా రూల్స్కి అనుకూలంగానే చేస్తారు తప్ప వ్యతిరేకంగా చేయరు. ఎందుకంటే
యూటీ ప్రిజనర్స్ అండి,
యూటీ ప్రిజనర్స్ ఎవరన్నా యూటీ ప్రిజనర్స్లో కూడా ఓన్లీ ఫైవ్ పర్సెంటే కొంచెం డీవియంట్ మేనర్ ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు చాలా వరకు లా ఒబైడింగ్ పీపులే ఉంటారు. ఎందువల్ల అంటే వాళ్ళు ఏదో యాక్సిడెంటల్గా కానీ సడన్ ప్రొవకేషన్ వల్ల కానీ ఏదన్నా కేసులో ఇరుక్కోవటం అవుతుంది తప్ప అట్లా అవ్వదు. ఎందుకు ఇప్పుడు మాకు సర్వీసులో చేరినప్పుడు చోరీ కేసుల మీద చాలా ఎక్కువగా రిమాండ్ వచ్చాయి, చోరీ కేసుల్లో ఎక్కువ వచ్చాయి. సబ్సిక్వెంట్గా నైంటీ ఎయిట్ ఆ ప్రా నైంటీ నైన్ టూ థౌజండ్ ఆ ప్రాంతాలకు వచ్చాడు ఫోర్ నైంటీ ఎయిట్లో ఎక్కువ వచ్చాయి. ఆ ఫ్యామిలీ మొత్తం కేసుల్లో పెట్టేవాళ్ళు, ఫ్యామిలీ మొత్తాన్ని కేసుల్లో పెట్టేవాళ్ళు. సబ్సిక్వెంట్గా తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్లో కోర్టు కూడా రిమాండ్ ఇవ్వకోకుండా ఉండటం వలన తగ్గినాయి. కానీ కొంచెం మన చట్టాల ప్రకారంగానే లోపలికి వచ్చే ముద్దాయిలు దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి.
సార్, సాధారణ జైల్లోకి వచ్చిన తర్వాత యోగా, పేపర్ చదువుకోవడం ఇవన్నీ నేర్పుతారంట వాస్తవం?
అవునండి, అవును. యోగా చే యోగా చేస్తారు.
వాళ్ళ హెల్త్ కండిషన్స్ ఎక్కువగా
అసలు ఒక్కొక్క డిఐజీ అయితే ఫిజి డిఐజీ గారు అయితే ఫిజికల్ పెరేడ్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు.
హుహు.
వాళ్ళకి లెఫ్ట్ రైట్ చెప్పడం కానీ, వాళ్ళ మూమెంట్ చేయటం కానీ అట్లా కూడా చేయించేవాడు. ఎందుకనంటే వాళ్ళు అందులో కనుక ఎంగేజ్ చేసి వాళ్ళకి యోగాలో కనుక పెట్టినట్టయితే వాళ్ళకి మిగతా మిగతా డీవియేషన్ ఆలోచనలు అయితే ఉండకోకుండా ఉంటాయి. లేకపోతే idle men's brain is devil's workshop అని అట్లా అదొక ప్రేమ్ ఫేమస్ ప్రోవర్బ్ కాబట్టి అట్లా కాకుండా ఉండాలనే ఈ తాపత్రయం అంతా.
అవును. హుహు. అచ్చా! సార్, జైల్లోకి కొత్తగా ఒక వ్యక్తి వచ్చారనుకోండి.
మేము
అంటే ఏదో మీరన్నట్లుగా ఫోర్ నైంటీ ఎయిట్‌లోనో లేదంటే రోడ్ యాక్సిడెంట్‌లోనో అంతవరకు నేరం చేయని వ్యక్తి ఫస్ట్ టైమ్ వచ్చినప్పుడు ఆయన్ని తీసుకువెళ్ళి మీరు పాత నేరస్తుల మధ్యన పెడతారా? లేదు సెపరేట్ పెడతారా?
లేదు లేదండి, ముందు క్వారంటైన్
లేదు ముందుగా ఆయన మూవ్‌మెంట్స్ అని అబ్జర్వేషన్ చేసి పెడతారా?
లేదు లేదు క్వారంటైన్ ఉంటుంది.
అసలు ఎలాగుంటదండి జనరల్‌గా?
ముందు ముందు సెంట్రల్ జైల్లో పెద్ద జైల్స్ ఉన్నాయనుకోండి, క్వారంటైన్ ఉంటుంది.
ఆ! సాధారణంగా రాగానే పుట్టుమచ్చలు చూస్తారట వాస్తవమా?
అవునండి, అది వెరిఫై చేయాలి. లేకపోతే ఇప్పుడు కోర్టులో ఒక కోర్టులో ఒక అతను వారెంట్ ఇచ్చారు, పుట్టుమచ్చలు ఇచ్చారు, వారెంట్ ఇచ్చారు. అతను కోర్టు నుంచి మన జైలుకి వచ్చేటప్పుడు ముద్దాయి మారిపోతే,
హ్మ్.
కోర్టు నుంచి మన జైలుకి వచ్చేటప్పుడు ముద్దాయి మారిపోతే, వేరే వాడు ఎవరో జైలుకి వచ్చేస్తే, అందుకని మనం అన్నీ వెరిఫై చేయాలి.
సాధారణంగా డీప్ డీప్‌గా చెప్పండి సార్. ఖైదీ లోపలికి అడ్మిన్ బ్లాక్‌లోకి తీసుకొచ్చిన తర్వాత ఆయన వెరిఫికేషన్ ఎలాగుంటది? ఎలా ఏ బ్లాక్‌కి ఎలా కేటాయిస్తారండి?
లేదు లేదు, అతను మామూలుగా మేము రెండు మూడు మాటలు అతనితో మాట్లాడేటప్పటికి మాకు కొంచెం అర్థం అవుతుంది. మామూలుగా మాకు సైకాలజీ, క్రిమినాలజీ మీద కూడా సబ్జెక్టులు ఉన్నాయి. తమిళనాడు వెల్లూరులో అందరూ ట్రైన్ అయ్యి ఉంటారు.
హ్మ్.
దాని మీద ఒక ముద్దాయితో మాట్లాడితే ఆ ముద్దాయి ఎట్లాంటోడు, వీటి వల్ల ఏం భయం ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నీ అరవై. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరన్నా ఒక అతను భార్యని చంపేసి జైలుకి కనుక వచ్చాడు అనుకోండి ఉదాహరణకి, మీకు తెలియని విషయం మా అందరికీ అర్థమయ్యేది ఏంటంటే అతని దగ్గర మాకు సూసైడల్ టెండెన్సీ ఉంటుంది.
ఓహ్! తప్పు చేశానని.
ఆ సూసైడల్ టెండెన్సీ ఉంటుంది కాబట్టి భార్యని చంపి కనుక జైలుకి వచ్చినట్టయితే మేము అలర్ట్ అయిపోవాలి, సావధానం అయిపోవాలి.
హుహు.
అయిపోయి అతని మూమెంట్స్ మీద అతనికి వేరే ఒక అతన్ని అప్పచెప్పి, అరే కొంచెం ఆయన జాగ్రత్తగా చూసుకోరా, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఏం చూసుకోవాలి, లేకపోతే జైల్లోనే సూసైడ్ చేసి చచ్చిపోతాడు. నేను గుడివాడ జైల్లో ఉండగా ఒక అతను ఇలాగే రిమాండ్కి వచ్చాడు. రిమాండ్కి వస్తే నేను మామూలుగా మాకు తెలిసిన విద్య కాబట్టి నేను ఎట్లాగే చేశాను. నేనున్నంత ఆ జైల్లో ఉన్నంతకాలం పొద్దున్న నైటు లేట్ అయింది బెయిలు. మర్నాడు ఉదయం ఉదయం పొద్దున్నే ఆరున్నరకే నేను రిలీజ్ చేశాను. తొమ్మిదిన్నర పదింటికల్లా పురుగు మందు తాగి చచ్చిపోయాడు బయట.
ఎక్కడ? హుహు.
వాళ్ళు ఊరు వెళ్ళిపోయి గడ్డిమేట దగ్గర పురుగు మందు తాగి చచ్చిపోయాడు.
అంటే తప్పు చేశారని.
చూసారు అంటే ఏంటంటే మేము అలర్ట్గా లేకపోతే ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో మా ఉద్యోగం ఉంటుంది అన్నదానికి ఇది పెద్ద ఉదాహరణ.
అంటే అంటే భార్యని చంపిన వాళ్ళు మాత్రం ఎందుకండి?
అది వీళ్ళకి ఆ సడన్ ప్రొవకేషన్లో ఆ భార్య వేరే వాళ్ళతో ఉండటం వల్ల ఏదో అట్లా చూసి ఇతను సడన్గా అయిపోయి చేసేస్తాడు తప్ప, తర్వాత ఇతని మెమరీస్కి అన్నీ గుర్తొస్తాయి. ఆ ఆవిడతో ఇతను గడిపిన మధుర క్షణాలు కానీ, ఆ భార్య ఇతని పట్ల తీసుకున్న కేరు గుర్తొచ్చి కానీ, ఇట్లాంటి అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా జైల్లో ఎప్పుడన్నా మీరు రేరుగా ఎవరన్నా సూసైడ్ చేసుకుంటే చాలా వరకు ఇతను వీళ్ళే ఉంటారు, ఈ రీజన్తో ఉన్నవాళ్ళు ఉంటారు.
ఏమంటారు? అచ్చా! ఈ రీజన్‌తోనే. సార్, అదే విధంగా దొంగతనం చేసిన వాడు గాని, రేప్ కేసులో వచ్చిన వాడు గాని, చిన్న పిల్లల్ని హత్య చేసిన వాడు వచ్చిన వాళ్ళ ఫీలింగ్స్ ఎలాగుంటాయి?
వాళ్ళ ఫీలింగ్స్ చాలా వరకు రొటీను క్రిమినల్స్, రొటీను అయిన వాళ్ళు అయితే వాళ్ళంత అఫెండ్ అవ్వరు.
హ్మ్.
మామూలుగా కొత్తగా వచ్చిన వాళ్ళు మట్టుకి చాలా భయపడతారు భయపడతారు.
సార్, ఫస్ట్ మీరు అన్నట్లుగానే పుట్టుపచ్చలు అన్నీ వెరిఫై చేసిన తర్వాత అడ్మిన్ బ్లాక్ పంపిస్తారా? లేదు హ్యాబిచువల్ అఫెండర్ ఎక్కడ ఉంటే ఆ బ్లాకే పంపిస్తారా?
లేదు లేదు అట్లా పంపించరండి, అట్లా హ్యాబిచువల్ అఫెండర్ పంపించరు.
హ్మ్.
మామూలుగా వాడిని అడ్మిషన్ తీసుకున్న తర్వాత అడ్మిషన్ తీసుకున్న తర్వాత చూస్తాం ఆ కేసుని బట్టి, ప్లస్ కేసు ఎలా ఉంది, తర్వాత అతను మాట్లాడిన తర్వాత మేము కొంచెం గ్రహిస్తాం కదా, గ్రహించిన దాన్ని బట్టి క్వారంటైన్ పంపిస్తాం, అబ్జర్వేషన్లు పెడతాం.
ఆ! హ్మ్.
ఎందుకనంటే అతని దగ్గర కూడా ఏదైనా ఇన్ఫెక్షన్స్ డిసీజ్ ఉంటే మొత్తం జైలు అంతా వచ్చేస్తుంది, అది కూడా ఉంటుంది కదా, ఆ కేర్ కూడా తీసుకోవాలి, హైజీనిక్ కూడా ఉండాలి కదా, అందుకని ఆ కేర్ కూడా తీసుకోవాలి కాబట్టి మేము అట్లాగే చేస్తాం.
అవును. హ్మ్. కానీ కొంతమంది జైలుకొచ్చిన తర్వాత చనిపోతుంటారండి. కారణం ఏమంటారు?
మామూలుగా కొంతమంది బయట బాగా డ్రింక్ అలవాటు ఉంటుంది, ఉదాహరణ బయట బాగా డ్రింక్ అలవాటు ఉంటుంది, అయాచితంగా డబ్బు వచ్చేస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా అంతా మందు మీద జరుగుద్ది.
హ్మ్. హ్మ్. <giggles> తాగుంటాడు. హ్మ్.
సడన్గా జైలుకి వస్తాడు, మందు దొరకదు, ఏం జరుగుద్ది అప్పుడు?
హ్మ్.
అప్పుడు మీరు ఒకసారి మంగళగిరిలో ఉండగా డాక్టర్ గారిని అడిగా, ఏంటండి వీడి పరిస్థితి వచ్చినప్పుడేమో చక్కగా స సరదా బుల్లులా ఉన్నాడు, ఇప్పుడు ఏంటి ఎలాగ అయిపోయాడు అంటే, ఆడిది ఏం లేదండి, ఆడి బాడీ ఆల్కహాల్కి ఎడిక్ట్ అయిపోయింది, ఆడి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మొత్తం అంతా దాంతో అది గ్లూకోజ్ తయారు చేసి ఆడి బాడీని నిలబెడుతుంది.
<giggles>
ఎప్పుడైతే మీరు అది చేయలేదో, చేయలేకపోయేదాడికి అటు డేలా అయిపోయాడు, అందుకని ఆడి హెల్త్ మీరు ఎలా చేసేసారనుకోండి మళ్ళీ మామూలుగా సరదా బుల్లోళ్ళగా తయారవుతాడు.
హ్మ్. హ్మ్.
అని అన్నాడు. ఏదో కొంచెం సెలైన్ అది ఎక్కిచ్చారు, రెండు రోజులు ఎక్సైజ్ కేసులో వచ్చినట్టున్నాడు, రెండు రోజులు మూడు రోజులు ఉన్నాడు, తర్వాత
హుహు. అంతేగాని మీరు మద్దివ్వలేదు.
అబ్బబ్బే ఈ ఎవరు ఎవరు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి ఉద్యోగం మీద తెచ్చుకుంటారండి.
సార్, మీరన్నారు కదా ఇప్పుడు. తెచ్చుకోరు.
ఇంకోటి ఏంటంటే ఉద్యోగం అంటే కళ్ళకద్దుకుని చేసుకునే ఉద్యోగం. మేము ఖాళీగా రోడ్డు మీద తిరిగి రోజుల్లో ఎంతో కష్టపడి ట్రై కష్టపడి స్టార్ టెస్ట్ పాస్ అయ్యి స్టార్ టెస్ట్ పాస్ అయ్యి ఇంటర్వ్యూ ఫేస్ చేసి ఇన్ని మార్గాలు ఎత్తుక్కున్న తర్వాత మమ్మల్ని సెలెక్ట్ చేసుకుని వచ్చిన తర్వాత అది పోగొట్టుకోవడానికి ఎవరు ఇష్టపడతారు చెప్పండి?
అవును. ఎవరు సిద్ధంగా కరెక్ట్. కరెక్ట్ అండి.